Atmala Prayaanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్. ఈ నలభై తొమ్మిదవ భాగంలో పదమూడవ అధ్యాయమైన కొత్త శరీరాన్ని ఎంపిక చేసుకోవడం గురించి తెలుసుకుందాం. పునర్జన్మని ఎంచుకునే ప్రదేశంలో మన ఆత్మలు ఒకటి కంటే ఎక్కువ మానవ జీవితాలను చూస్తాయి. ఈ ప్రదేశాన్ని విడిచి వెళ్ళేటప్పటికీ చాలా వరకు ఆ ఆత్మలు చూసిన వాటిలో ఏదో ఒక శరీరాన్ని ఎంచుకోవడానికి మొగ్గు చూపుతాయి. అయినప్పటికీ చూసిన వాటిలో ఏ జన్మ ఎంచుకుంటే జీవితం ఎలా ఉంటుందో అనే ఒక అంతిమ నిర్ణయం తీసుకునే దానికి ముందు కొంచెం ఆలోచించుకోవడానికి ఆత్మల సలహాదారులు మనకు తగిన అవకాశాన్ని ఇస్తారు. ఈ విధంగా నిర్ణయించుకోవడంలో ఉండే వివిధ అంశాల గురించి వివరణ ఈ అధ్యాయంలో చూస్తాం. నిజానికి జన్మని ఎంపిక చేసుకునే చోటికి మనం వెళ్ళడానికి ముందే వచ్చే జన్మలో జీవితం ఎలా ఉండాలో, అందుకు ఎటువంటి శరీరాన్ని ఎంచుకోవాలో మనం ఆలోచించడం ప్రారంభిస్తాము. భూలోకములో ప్రత్యేకించి వివిధ సంస్కృతులకు చెందిన కొంతమందిని చూడడానికి, తగిన విధంగా తయారవడానికి ఆత్మలు అక్కడికి వెళ్ళడానికి ముందు నుండే ఇలా ఆలోచిస్తూ ఉంటాయి. మనకు కావలసిన కొన్ని ముఖ్యమైన దృశ్యాలను స్క్రీన్స్ మీద చూపటానికి ఏర్పాట్లు చేసే ఆత్మలు ఇలా మన మనసులో ఉండే ఆలోచనలను ముందుగానే తెలుసుకుని వాటినే చూపిస్తాయని నాకు అనిపిస్తోంది. రాబోయే జన్మలో మన పురోగతికి దోహదం చేసే సరైన శరీరాన్ని ఎంచుకోవడానికి చాలా శ్రద్ధ తీసుకోవాలి. నేను ఇంతకు ముందే చెప్పినట్లుగా జన్మను ఎంచుకునే ప్రదేశానికి మనం వెళ్లే ముందు, వెళ్ళిన తరువాత జరిగే విశ్లేషణల్లో మన గైడ్స్, మన గ్రూపులోని తోటి సభ్యులు కూడా పాల్గొంటారు. ఒక కొత్త శరీరాన్ని ఎంచుకోవడానికి ఆత్మలు చేసే ప్రయత్నాల గురించి నా సబ్జెక్టులు వివరిస్తూ ఉన్నప్పుడు ఆత్మల ప్రపంచంలో కాలానికి ఒక నిర్దిష్ట ప్రమాణం ఉండదు అని గుర్తు చేస్తూనే ఉంటారు. పూర్తి చేయని పాఠాలను నేర్చుకోవడానికి మానవ జన్మ ఎంత ఉపయోగకరమైనదో ఆత్మలు తెలుసుకోవడానికి వీలుగా జన్మను ఎంపిక చేసుకునే ప్రదేశంలో మన టీచర్లు ఆ జీవితాలకు సంబంధించిన భవిష్యత్తును చూపిస్తారు. ఆత్మ మనస్సు తనకు తానుగా ఎంచుకున్న కష్టాల తీవ్రతను బట్టి తర్వాత జన్మ యొక్క రూపురేఖలు మారుతాయి. మన పూర్వజన్మ సుఖంగా గడిచిపోయి మన తోటి వారితో సంబంధాలు ఏర్పరచుకోవడంలో వ్యక్తిగత పురోగతి అంతగా సాధించకుండా ఉంటే వచ్చే జన్మలో హృదయాన్ని బాధపెట్టే సంఘటనలు, బహుశా చాలా బాధాకరమైన సంఘటనలను ఎదుర్కొనే వ్యక్తిగా జన్మించాలని మన ఆత్మ కోరుకోవచ్చు. ఎటువంటి కష్టాలు లేకుండా హాయిగా జీవితాన్ని గడిపేసిన కొందరు తర్వాత జన్మలో తమ లక్ష్యాలను సాధించడానికి దుర్భరమైన జీవితాన్ని ఎంచుకుంటారు. సర్వసాధారణంగా నా సబ్జెక్టుల్లో ఇలాంటి వాళ్ళు ఉంటారు.
జీవ సంబంధమైన మానవుని మనస్సుతో కలిసి పనిచేస్తూ ఉండడం వల్ల ఆత్మ మనస్సుకి సర్వజ్ఞానం కలిగి తప్పులేమీ చేయకుండా అమోఘమైనదిగా ఉండేదానికి అవకాశం అస్సలు ఉండదు. మన ఆత్మ ఏ స్థాయికి చెందినది అయినా మనిషిగా మనం జన్మించడం వలన మనమందరము తప్పులు చేస్తాం. కాబట్టి జీవితం మధ్యలో మనం వాటిని సరిదిద్దుకోవలసిన అవసరం ఉంది. ఏ శరీరాన్ని ఎంచుకున్నా ఇది మాత్రం తప్పదు. శిశువు మనస్సుతో అనుసంధానం అవ్వాలని ఆత్మ తీసుకునే నిర్ణయం వెనుక ఉండే క్లిష్టమైన మానసిక అంశాల గురించి చర్చించడానికి ముందు శారీరక అంశాలతో ప్రారంభిద్దాం. వచ్చే జన్మలో వారు ఎలా ఉంటారో ముందుగానే ఆత్మకు తెలిసినా యునైటెడ్ స్టేట్స్లో జరిపిన ఒక జాతీయ సర్వేలో తొంభై శాతం మంది స్త్రీ పురుషులు తమ శారీరక లక్షణాల పట్ల అసంతృప్తిగా ఉన్నట్లు తెలిసింది. మన చేతనా స్థితికి కలిగే మతిమరుపు అంత శక్తివంతమైనది. మన సొసైటీలో మంచి రూపం అంటే ఏమిటో అనే దాని గురించి ఉన్న భావన వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ అది కూడా ఆత్మ పాఠ్య ప్రణాళికలో ఒక భాగమే. మనందరము అద్దంలో చూసుకుని ఇది నిజంగా నేనేనా, నేను ఇలా ఉన్నానేమిటి అని ఎన్నిసార్లు అనుకోలేదు. ముఖ్యంగా మన జీవితంలో ఖచ్చితంగా చేయగలిగి ఉండాలి అనుకున్న వాటిని చేయనీయకుండా మన శరీరం నిరోధించినప్పుడు మనకు ఈ ప్రశ్నలు తీవ్రంగా వస్తూ ఉంటాయి. తమ జీవితాన్ని సంతృప్తిగా గడవనివ్వకుండా తమ శరీరాలే నిరోధిస్తున్నాయనుకుని నా దగ్గరికి వచ్చిన క్లయింట్లు చాలామంది ఉన్నారు. జన్యుపరమైన లోపాల వల్ల లేదా ప్రమాదంలో గాయపడి వికలాంగులైన చాలామంది అలా జరిగి ఉండకపోతే తమ జీవితాలు మరింత పరిపూర్ణంగా ఉండేవని అనుకుంటారు. ఆత్మల స్వేచ్ఛా సంకల్పాలతో సంబంధం లేకుండా శారీరక వైకల్యాన్ని కలిగించే కొన్ని నిజమైన ప్రమాదాలు నా కేసులు చూపించాయి. అవి దారుణంగా కనిపించవచ్చు. ఆత్మల్లా ఉన్నప్పుడే మనం మన శరీరాలను ఎంచుకోవడానికి ఒక కారణం ఉంటుంది. గత జన్మలో ఎవరినో గాయపరిచిన కారణంగా కర్మ సంబంధమైన ఆ పాప పరిహారాన్ని నివృత్తి చేసుకోవడానికి శారీరక వైకల్యంతో జీవించనవసరం లేదు. నా తర్వాత కేసు వివరించినట్లుగా ఒక ఆత్మ అంగవైకల్యం ఉన్న శరీరంలో ఉన్నప్పుడు అలాంటి శరీరాన్ని ఎంపిక చేసుకోవడం మరో విధమైన పాఠాన్ని నేర్చుకోవడానికి కూడా కావచ్చు. ఈ మధ్యనే వికలాంగునిగా మారి శారీరక వైకల్యంతో భారంగా జీవితాన్ని గడుపుతున్న వ్యక్తికి ఆరోగ్యవంతమైన శరీరాలు, మనసులు ఉన్న మనకంటే అతనికే త్వరగా పురోగతి సాధించే అవకాశం ఉందని చెప్పడం చాలా కష్టం.
జ్ఞానం స్వయంగా దానికదే కలగాలి. శారీరక వైకల్యాన్ని జయించడానికి చేసే ప్రయత్నం వల్ల పురోగతి వేగవంతం అవుతుందని నా క్లయింట్ కేస్ హిస్టరీలను బట్టి నాకు నిశ్చయంగా తెలిసింది. వికలాంగుల పట్ల మన సమాజం చూపించే వివక్ష వల్ల వారి జీవితం మరింత భారమవుతుంది. శారీరక బాధలు, మానసిక వ్యధలు అధిగమిస్తే అది జీవితంలో పరీక్షలను ఎదుర్కొనడానికి తగిన బలాన్నిస్తుంది. జీవితంలో మనకై మనం పెట్టుకునే కఠిన పరీక్షల్లో మన శరీరాలు ప్రధానమైనవి. ప్రతి మానవుడికి శరీరాన్ని ఎంపిక చేసుకోవడంలో గల స్వేచ్ఛ జన్మ జన్మలుగా సంక్రమిస్తున్న సుమారు లక్ష జన్యువుల కంటే కూడా మానసిక అంశాల మీదనే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఈ అధ్యాయం ప్రారంభంలో వివరించే కేసు ఉదాహరణతో ఆత్మలు మానసిక ఇబ్బందులు, సమస్యల భారం కాకుండా భౌతిక కారణాల మీదనే ఎక్కువగా కొన్ని శరీరాలను ఎందుకు కోరుకుంటాయో వివరిస్తాను. వివిధ జన్మల్లో వేరువేరు శరీరాలలో జన్మించాలన్న ఆత్మ నిర్ణయం వెనుక గల ఆలోచనను ఈ కేసు వివరిస్తుంది. ఈ కేసు తర్వాత ఆత్మలు తమ శరీరాలను ఎంచుకోవడంలో ఉండే ఇతర కారణాలను పరిశీలిద్దాం. కేసు ఇరవై ఆరులో వ్యక్తి పొడవుగా చక్కని అంగసౌష్ఠవాన్ని కలిగిన ఒక స్త్రీ. జీవితమంతా కాళ్లనొప్పులతో బాధపడుతూనే ఆమె క్రీడల్లో పాల్గొనడాన్ని ఆనందించింది. ప్రాథమిక ఇంటర్వ్యూలో ఆమె కాలిలో తొడ ఎముకకు క్రింద దాదాపు మధ్య భాగంలో కొద్దిగా నొప్పి ఉందని తెలుసుకున్నాను. కొన్ని సంవత్సరాల పాటు ఆమె ఎందరో డాక్టర్లను కలిసింది. కానీ వైద్యపరంగా ఆమె కాళ్లలో ఎలాంటి లోపాన్ని గుర్తించలేకపోయారు. దాంతో విసిగిపోయిన ఆమె ఉపశమనం కోసం ఏ పద్ధతైనా ప్రయత్నించి చూడాలనుకుంది. ఆమె శారీరక ఇబ్బందికి కారణం బహుశా మానసికపరమైన రుగ్మత అయి ఉండవచ్చునని డాక్టర్లు తెలియచెప్పారని ఆమె చెప్పినప్పుడు ఆమె బాధకు మూల కారణం ఆమె గత జన్మ అయి ఉండవచ్చునని నేను అనుమానించాను. ఆమె సమస్యకు మూల కారణం తెలుసుకోవడానికి ముందు నా సబ్జెక్టు ఎంచుకున్న శరీరాలు, వాటిని ఇలా ఎంచుకోవడం వెనుక గల ముఖ్యోద్దేశాలు తెలుసుకోవాలని, అందుకు ఆమెను రెండు మూడు జన్మల వెనక్కి తీసుకుని వెళ్లాలని నిర్ణయించుకున్నాను. ఆమె మానవ శరీరంతో అత్యంత ఆనందంగా ఉన్న జీవితాన్ని గురించి చెప్పమని అడిగినప్పుడు క్రీస్తు శకము ఎనిమిది వందల కాలంలో లేత్ అనే సముద్రపు దొంగగా ఓడలను కొల్లగొట్టేవాడిలాగా గడిపిన జీవితం గురించి చెప్పింది. లేత్ ప్రకృతి బిడ్డలాగా ఉండేవాడని, అతడు బాల్టిక్ సముద్ర మార్గం గుండా పశ్చిమ రష్యాకు ప్రయాణిస్తూ ఉండేవాడని చెప్పింది. లేత్ను గురించి వర్ణిస్తూ అతను ఉన్ని లైనింగ్తో ఉన్న పొడవాటి మెత్తని అంగి, శరీరానికి అంటుకుని ఉన్న జంతు చర్మంతో తయారు చేయబడిన ప్యాంటు, లేస్ తాళ్లతో కట్టిన బూట్లు, మెటల్ కవరింగ్ ఉన్న టోపీని ధరించాడని ఆమె వర్ణించింది. అతడు ఒక గొడ్డలిని, బరువుగా ఉన్న వెడల్పాటి కత్తిని యుద్ధంలో ఎంతో సునాయాసంగా ఉపయోగించేవాడు. గొప్ప యోధుడు లాంటి శరీరంలోనికి మళ్లీ మానసికంగా ప్రవేశించిన నా సబ్జెక్టు కొంచెం ఆశ్చర్యపడి ఇలా అంది. మాసిన ఎర్రటి జుట్టు భుజాల మీదుగా వేళ్లాడుతూ ఉంది. ఆరడుగుల ఎత్తు, విపరీతమైన శక్తి సామర్థ్యాలు, విశాల వక్షస్థలం, బలమైన చేతులు కాళ్ళు కలిగిన అతడు ఆ కాలంలో ఒక మహాబలశాలి అయి ఉండాలి. లేత్ ఇతర నావికులతో కలిసి నదుల్లో చాలా దూరం ప్రయాణించేవాడు. అతనికి దేన్నైనా తట్టుకునే బలం ఉండేది. దట్టమైన కేంకారణ్యాలలో వేగంగా వెళుతూ మార్గమధ్యంలో దోపిడీలు చేస్తూ ఉండేవాడు. ఒక గ్రామాన్ని దోచుకుంటున్నప్పుడు జరిగిన దాడిలో లేత్ మరణించాడు. కేసు ఇరవై ఆరు. డాక్టర్, నువ్వు ఇప్పుడే గుర్తు తెచ్చుకున్న సముద్ర గజదొంగ లేత్ జన్మలో నీకు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి? సబ్జెక్ట్: గొప్ప బలవంతమైన ఆ శరీరాన్ని, దానిలో ఉండే మొరటు శారీరక బలాన్ని అనుభూతి చెందడం. భూమి మీద నా ఏ ఇతర జన్మలో కూడా అలాంటి గొప్ప శరీరాన్ని ఎప్పుడూ పొందలేదు. గాయాలైనా బాధను ఓర్చుకుంటానే తప్ప దానికి బాధతో స్పందించేది లేనందువల్ల నాకు భయం ఉండేది కాదు. నేను ఎప్పుడూ జబ్బున పడలేదు. డాక్టర్, దేనివల్లనైనా లేతుకు మానసిక ఇబ్బంది కలిగిందా? ఈ జన్మలో నీకు ఏదైనా సున్నితమైన ఉద్రేకం కలిగిందా? సబ్జెక్టు బళ్ళున నవ్వి, నన్ను ఆట పట్టిస్తున్నావా? అలాంటిది అసలు లేదు. నేను ఏ రోజుకారోజు కోసం మాత్రమే జీవించాను. నా ఆసక్తి అంతా కొట్లాటలు, దోపిడీ, తిండి, మత్తుపానీయాలు, సెక్స్ మీదే. నా అనుభూతులన్నీ భౌతికపరమైన పనుల వైపే ఉండేవి. ఆహా, ఏమి శరీరమది! డాక్టర్, సరే, లేతిగా జన్మించడానికి ముందు ఇటువంటి గొప్ప శరీరాన్ని ఎందుకు ఎంచుకున్నావో విశ్లేషిద్దాం. ఆత్మల ప్రపంచంలో జన్ జన్మల ఎంపిక చేసుకునే సమయంలో జన్యుపరంగా ఇలాంటి గొప్ప బలమైన శరీరం కావాలని నువ్వే కోరుకున్నావా? లేక నీ గైడ్ నీ కోసం ఈ శరీరాన్ని ఎంపిక చేశాడా? సబ్జెక్ట్, కౌన్సిలర్లు అలా చేయరు. డాక్టర్, అయితే నువ్వు ఈ శరీరాన్ని ఎలా ఎంచుకున్నావో వివరించు. సబ్జెక్ట్, ఆ సమయంలో భూమి మీద ఉండే అత్యంత బలమైన శరీరం కావాలని నేను కోరుకున్నాను. నాకు లేత్గా ఒక అవకాశం చూపించారు. డాక్టర్, నీకు చూపించింది ఆ ఒక్క శరీరాన్నేనా? సబ్జెక్ట్, లేదు, ఆ సమయంలో నాకు రెండు శరీరాలను చూపించారు. డాక్టర్, ఒకవేళ ఆ కాలానికి సంబంధించిన శరీరాలలో వారు చూపించిన వాటిలో ఏదీ నీకు నచ్చకపోతే? సబ్జెక్ట్ ఆలోచిస్తూ, ఎల్లప్పుడూ నా జన్మల్లో వేటిని అనుభవించాలనుకుంటున్నానో అది నాకు చూపించే శరీరాలతో సరిపోతుంది. డాక్టర్, నీకు ఎటువంటి శరీరాలు సరిగ్గా సరిపోతాయో ముందుగానే నీ కౌన్సిలర్కు తెలుస్తుందని, లేదా సరైన శ్రద్ధ లేకుండా ఏది పడితే అది వారికి తోచిన విధంగా అందుబాటులో ఉన్న శరీరాలను మీకు చూపిస్తారని నువ్వు అనుకుంటున్నావా? సబ్జెక్ట్: ఇక్కడ ఏదీ అజాగ్రత్తగా జరగదు. నా కౌన్సిలర్లు అన్నీ జాగ్రత్తగా సమకూరుస్తారు. డాక్టర్: అప్పుడప్పుడు కౌన్సిలర్లు తికమకపడి రెండు ఆత్మలకు ఒకే శిశువుని కేటాయించడం లేదా ఒక శిశువును కొంతకాలం పాటు అస్సలు ఆత్మ లేకుండా వదిలివేయడం వంటివి జరుగుతూ ఉంటాయేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. సబ్జెక్టు నవ్వుతూ, మేము ఒక అసెంబ్లీలోలా లైన్లో నించొని లేము. వాళ్ళేం చేస్తున్నారో నా కౌన్సిలర్లకు తెలుసు అని నేను నీకు చెప్పాను. వాళ్ళు అటువంటి పొరపాట్లు చేయరు. ధన్యవాదాలు మాస్టర్స్. పదమూడవ అధ్యాయమైన కొత్త శరీరాన్ని ఎంపిక చేసుకోవడంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.